Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై ఇరవై ఏడు గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే నవమి తిథి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత దశమి తిథి వచ్చింది. నక్షత్రం విశాఖ నక్షత్రం ఉంది. గురువారం విశాఖ నక్షత్రంతో కలిసి వస్తే వర్ధమాన యోగం ఉంటుంది. ఈ వర్ధమాన యోగం శివానుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు ఈరోజు శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకుని ముఖ్యమైన పని మీద బయటికి వెళితే శివానుగ్రహం వల్ల మీరు అనుకున్న పనులు ఇంకా సులభంగా పూర్తి చేసుకోవచ్చు. ఇంట్లో అయినా సరే శివ పూజ చేసి వెళితే ఈరోజు మీకు బ్రహ్మాండంగా పన్నెండు రాసుల వాళ్ళకి సక్సెస్ వస్తుంది. వర్ధమాన యోగం ఉంది కాబట్టి జీవితంలో అభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ పన్నెండు రాసుల వాళ్ళకి విశేషంగా అనుకూలిస్తాయి. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి విశాఖ నక్షత్రానికి ఈ రెండింటికి అధిపతి అయిన గురువు మేషంలో కుజుడింట్లో ఉన్నాడు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు. గురుబలం బాగుంది. గురుబలం బాగుంది కాబట్టి అనేక మార్గాల్లో డబ్బులు సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు పన్నెండు రాసుల వాళ్ళకి బాగా అనుకూలిస్తాయి. సాంఘికంగా కూడా మీ పేరు పెంచుకోవటానికి, పరపతి కీర్తి పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయి. అలాగే వివాహపరంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. వివాహం నిశ్చయం చేసుకోవటానికి చేసే చర్చలన్నీ కూడా అనుకూలిస్తాయి. గురుబలం బాగుంది కాబట్టి బంగారం కొనుక్కోవటానికి మీరు ఏర్పాటు చేసుకునే ప్రణాళికలన్నీ కూడా విశేషంగా యోగిస్తాయి. రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ మెయిన్గా గురుబలం ఫేవరబుల్గా ఉంది కాబట్టి ప్రయోజనాలన్నీ చేకూరుతాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. విశాఖ నక్షత్రం ఉంది కాబట్టి అగ్రికల్చర్ రిలేటెడ్ కొత్త వర్క్స్ ఏవైనా స్టార్ట్ చేసుకోవచ్చు. వ్యవసాయానికి సంబంధించి ముఖ్యమైన పనులు ప్రారంభించుకోవచ్చు. అలాగే భూగర్భ నిధులు ఉంటాయి, వాటి గురించి చాలామంది తెలుసుకోవాలనుకుంటూ ఉంటారు. ఆ భూగర్భ నిధి నిక్షేపాల గురించి తెలుసుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించడానికి విశాఖ నక్షత్రం బాగా పనిచేస్తుంది. అలాగే బోరింగ్ పనులు నిర్వహించుకోవచ్చు, బోరింగ్ వేయాలంటే వేసుకోవచ్చు. అలాగే గర్భాధానం కార్యక్రమానికి కూడా విశాఖ నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. పెయింటింగ్ కోర్సుల్లో జాయిన్ అవ్వటానికి కూడా విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే బిజినెస్లో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ చేయటానికి కూడా నక్షత్ర బలం అనుకూలిస్తుంది. కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి చెడు చేసైనా సరే ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించాల్సి వస్తుంది. మనం చెడ్డ మార్గంలో వెళ్ళినా మంచి కోసం విజయం సాధించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలా చెడు మార్గంలో వెళ్ళైనా సరే మంచి కోసం విజయం సాధించే అన్ని ప్రయత్నాలు ప్రారంభించడానికి విశాఖ నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. అంటే నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు.
అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు విద్యాపరంగా అనుకూలత కనిపిస్తోంది. విద్యారంగంలో ఉన్న వాళ్ళకి మంచి యోగం ఉంది. పోటీ పరీక్షల్లో ఫస్ట్ ర్యాంకులో పాస్ అయ్యే యోగం ఉంది. కావాల్సిన చోటుకు వెళ్ళి చదువుకునే యోగానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. అంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్ పరంగా మేషరాశి వాళ్ళకి ఈరోజు చాలా బాగుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా అభివృద్ధి, విద్యాపరంగా అభివృద్ధి రెండు కనిపిస్తున్నాయి. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగ యోగం ఉంది, గట్టిగా ప్రయత్నిస్తే ఉద్యోగం వస్తుంది. అలాగే విద్యారంగంలో కూడా మంచి పేరు తెచ్చుకోవటానికి, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో బాగా సక్సెస్ సాధించడానికి చేసే ప్రయత్నాలు వృషభ రాశి వాళ్ళకి ఈరోజు బాగా అనుకూలిస్తాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు తల్లిగారి ఆరోగ్యం పట్ల కొద్దిపాటి అశాంతి ఏర్పడుతుంది. తల్లిగారి ఆరోగ్యం గురించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలా జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యపరంగా తల్లిగారికి వచ్చే సమస్యల నుంచి బయటపడచ్చు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు అనేక రూపాల్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మిమ్మల్ని విసిగిస్తున్నటువంటి సమస్యలు, కష్టాలు, బాధలు వీటన్నిటికీ కూడా ఒక చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఆ పరిష్కార మార్గం ద్వారా మీ కష్టాలు, బాధలు తొలగిపోతాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కొద్దిగా ప్రయత్నిస్తేనే విజయం చాలా సులభంగా వరిస్తుంది. అలాగే ప్రతి పనిలో కూడా ఊహించని విధంగా లాభం కలుగుతుంది. విజయప్రాప్తిని అందిపుచ్చుకుంటారు. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రశాంతత పెరుగుతుంది. అంటే మానసికంగా ఉన్నటువంటి అశాంతి మొత్తం తొలగిపోతుంది. హాయిగా, ఉల్లాసంగా, ప్రశాంతంగా, ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. భగవంతుడి అనుగ్రహం కల్పిస్తుంది. దేవాలయ దర్శనం వల్ల ఇంకా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. తదుపరి tula rasi. tula rasi వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. అంటే తల్లిగారి పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. తల్లి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు పొందటానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో కూడా సుఖము, శాంతి, సౌఖ్యము ఏర్పడతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ మాటకి సంఘంలో విలువ, గౌరవము పెరిగే సూచనలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. అధికార ప్రాప్తి యోగం ఉంది. అంటే మీరు కొత్తగా ఏదైనా అధికారము, పవర్ పొందటానికి చేసే ప్రయత్నాలన్నీ ఈరోజు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధనం ఖర్చు పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డబ్బులు ఎక్కువ ఖర్చు అయ్యేది కనిపిస్తోంది. అలాగే చోర భయం కనిపిస్తోంది. విలువైన వస్తువుల భద్రత పట్ల జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ధనుసు రాశి వాళ్ళకి దొంగతనం జరిగే సూచనలు ఉన్నాయి. లేదా ధనుసు రాశి వాళ్ళు విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆ వస్తువుల భద్రత పట్ల జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. అయినప్పటికీ వాటిని అధిగమించి ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకుంటారు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి కొత్త పరిచయాల వల్ల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. ఆ పరిచయాలు మిమ్మల్ని ఇబ్బందుల్లోకి లాగుతాయి. అలా ఇబ్బందుల్లో పడకుండా అప్రమత్తంగా వ్యవహరించండి. అలాగే ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఖర్చు చేయండి. ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే సూచనలు ఈరోజు మకర రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ కలహములు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. కాబట్టి కుటుంబంలో సభ్యులతో మాట్లాడేటప్పుడు, కుటుంబంలో సభ్యులతో వ్యవహరించేటప్పుడు గొడవలు రాకుండా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. అలాగే ఒక వార్త మిమ్మల్ని కలిచివేస్తుంది. అయినప్పటికీ ఆ బాధ నుంచి బయటపడే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఉష్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. అంటే వేడి చేయటం ఇలాంటి వాటి వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. అగ్ని వల్ల ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఫైర్కి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అగ్నికి సంబంధించినటువంటి పనులు ఏ ఉన్నా సరే ఆ పనులకు సాధ్యమైనంత వరకు మీనరాశి వాళ్ళు ఈరోజు దూరంగా ఉండే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఒక శక్తివంతమైనటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఆ మంత్రం ఏంటంటే శ్రీ భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః. ఇది అత్యంత శక్తివంతమైన హయగ్రీవ మంత్రం. హయగ్రీవుణ్ణి గురువుగా భావిస్తూ ఈ మంత్రం పదకొండు సార్లు చదువుకుని వెళితే పన్నెండు రాశుల వాళ్ళకి వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. విశేషంగా కార్యసిద్ధి లభిస్తుంది. శ్రీ భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః. ఈ ఒక్క మంత్రం పదకొండు సార్లు చదువుకుని వెళ్ళండి. ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే గురువారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. అలాగే లాటరీ లాంటి గ్యాంబ్లింగ్స్లో పెట్టుబడులు పెట్టి డబ్బులు రెట్టింపు చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు కూడా గురుహోరలో బాగా అనుకూలిస్తాయి. అంటే షేర్ మార్కెట్ కానీ, లాటరీలు కానీ, ఏదైనా గ్యాంబ్లింగ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టి డబ్బులు సంపాదించడానికి గురుహోర బలం బాగా పనిచేస్తుంది. అలాగే కొత్త వస్త్రాలు ధరించడానికి గురుహోర అనుకూలిస్తుంది. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి గురుహోర చాలా మంచిది. అలాగే పిల్లల్ని ఊయల్లో వేయటానికి గురుహోర అనుకూలం. అలాగే ధనాన్ని రెట్టింపు చేసుకోవటానికి, ఆ ధనం బ్యాంకులో దాచిపెట్టుకోవటానికి కూడా గురుహోర బలం చాలా అద్భుతంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.